You go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your
చెప్పాలా మధ్యలో మధ్యలో?
ఆ! చెప్పండి. చెప్పండి. ఆల్రెడీ లైవ్‌లో ఉంది.
హ్మ్. అయితే తన గురించి చెప్పడం అనేది చాలా ఎక్కువండి అసలా చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా కొన్ని చెప్పాలి, ధైర్యంగా మాట్లాడాలి అని ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అది అమ్మాయిలకే కానివ్వండి, అబ్బాయిలకే కానివ్వండి, చిన్నోళ్ళే, పెద్దోళ్ళే ఏవైనా కానివ్వండి. వాళ్ళేంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్దాం అనుకుంటాం. కానీ మనకంత సీన్ లేక, మేము వెళ్ళలేక నిరస్తాయంతో ఉండిపోయాం.
హ్మ్.
సో, ఇలాంటి ఉద్దేశంలో కలిగి ఉండేటువంటి ఒక్కడే ఒకడు పవన్ కళ్యాణ్ గారండి.
హ్మ్.
ఆయన ఏంటంటే ఆయన చెప్తున్న ప్రతి మాట ఏ ఇది నా ఫీలింగే, నేను అనుకున్నానే ఇది అన్నట్టు అన్నట్టు చెప్తున్నారు ఆయన.
హ్మ్.
ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా కరెక్ట్, ఇది నిజం అన్నట్టు అనమాట.
హ్మ్.
అంటే ఆ మాటలకి మనం తృప్తి చెందుతున్నాం ముఖ్యంగా.
ఓకే.
సో ఏంటంటే ఇంతమంది నాయకులు మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా అన్నట్టు అనిపిస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ గా అనిపించింది వేరు, రియల్ గా చెప్పే మనిషి వేరు.
ఆ! అవును. అవునండి.
సో ఈయనకి ఏంటంటే సినిమాల పరంగా చాలా అనుభవం అయ్యింది ఒక విధంగా.
హ్మ్.
ఎందుకంటే సినిమాల్లో వాళ్ళు ఏంటంటే ఏదో పోరాడాలి మనుషుల కోసం అన్నట్టు ఈయన రియల్ గా చేద్దామని ఎప్పుడైతే బయటకు వచ్చారో ఇలాంటి మనిషికి సపోర్ట్ చేయాలని అయితే నాకైతే అనిపిస్తుంది.
హ్మ్. అదే. హ్మ్. అదే. అదే.
నా ఫ్రెండ్స్ కి, వాళ్ళ సర్కిల్ అందరికీ కూడా నేను మాక్సిమం వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట.
ఆ! అంటే మీరు బయటికి రాకుండానే పవన్ కళ్యాణ్ గారి పార్టీ గురించి, ఆయన సిద్ధాంతాల గురించి మీకు సంబంధించిన ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, రిలేషన్స్‌లో గాని మీరు బలంగా తీసుకొని ఎళ్తున్నారు. ఆయన్ని అలాంటి వ్యక్తిని మీరు మనకి సమాజానికి చాలా చాలా అవసరం అని.
అవును, తీసుకురావాలి. అవును,
అదే ఇప్పుడు మీకు ఇంకొంచెం బాగా పనిచేయటానికి, ప్రోత్సహించటానికి ఆహ్, ఇప్పుడు ఇంకెవరైనా వచ్చి సపోర్ట్‌గా నిలబడితే మీరు కూడా బయటకొస్తారా? వ రావాలని ఉందండి మీకు?
తప్పకుండా అండి.
హ్మ్.
మంచి వాళ్ళ కోసం పోరాడడంలో తప్పు లేదండి.
అదే.
సచ్చేదాకైనా సరే రేపు పొద్దున్న చెప్పుకోగలగాలి.
అదే.
ఇప్పుడు మన పలానా నాయకుల గురించి చెప్పుకున్న అప్పట్లో మహానుభావులు, వాళ్ళకి ఇప్పటికీ మన విగ్రహాలు దండేసి ఎందుకు, అప్పట్లో మన కోసం వాళ్ళు చేసిన మంచి.
అదే. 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 అవును.
అలాంటి ఒకడు పుట్టాడు అనుకోవాలి.
యెస్.
అప్పట్లో మనం పుట్టలేదు, మనం హెల్ప్ చేయలేదు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు జెండా వందనం చేసినంత మాత్రాన లాభం ఏంటి?
అవును.
అప్పుడుండి మనం చేయలేని పని ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు చేస్తేనే కదా విలువ.
వ్యక్తి ఇప్పుడు అలాంటి అలాంటి వ్యక్తి వచ్చారు కాబట్టి ఇప్పుడు హ్మ్.
వచ్చాడు కాబట్టి మనం చెయ్యాలా, హెల్ప్ చేయాలి.
చెయ్యాలి. క
మాక్సిమం మనకు తోచనైంది కనీసం ఒక నలుగురు తెలియాలి ఆయన కోసం.
మన అవును.
మంచి ఇప్పుడు నలుగురు ఏ మంచి మంచి అనేది మంచి చెప్పడంలో తప్పేంటి?
తెలియాలి. అవును. ఆయనకి మీలాంటి ఆడపడుచులు అండగా నిలబడతారు.
ఇప్పుడు ఆయనకి ఏం అవసరం అండి? అతను కూర్చొని ఉండొచ్చు కదా, అతనికి ఏం అవసరం మన గురించి వచ్చి మన ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి కష్టం వివరించి చెప్తున్నాడు, గొంతు నొప్పి వచ్చినట్టు.
అది. అవును. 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 అదే. అవునండి.
అలాంటి మనిషికి మనం ఒక్కసారి తిరిగితే ఏమైందండి?
అదే.
గడ్డాలు పెంచుకొని సాధువులా తిరుగుతున్నాడు, అతనికి ఏం అవసరం? ఇంట్లో కూర్చొని ఉండొచ్చుగా ఏసీ రూముల్లో.
అవునమ్మా.
అలాగా మన కోసం తిరిగి బయట మన భావాలన్నీ కూడా వివరించి చెప్తున్నాడు.
హ్మ్.
ఏదో చెయ్యాలనే ఆతృత, తపన ఉంది కాబట్టి అలాంటి మనిషి వెనకాతలు మనం అందరూ ఉండాలి, ఉంటాం కూడా తప్పకుండా.
అదే.
జై
ఉండ ఉండాలండి. మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి, మీ భావితరాల భవిష్యత్తు గురించి ఆయన వచ్చాడు కాబట్టి మీరు అర్థం చేసుకున్నారు. మీకు మీలాగానే ఇంకా అందరు మహిళలు అర్థం చేసుకుంటే సం
కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, ఆయన వస్తే మాత్రం నిజంగా మా పిల్లలే కాదు ప్రతి ఒక్క పిల్లల భవిష్యత్తు కూడా ఎక్సలెంట్ గా ఉంటుందని మాకు అనిపిస్తుంది.
హ్మ్. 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 యెస్. అది. అది.
ఎందుకంటే ఇప్పుడు ఈయన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ముందు ముందు భవిష్యత్తు ఎలా ఉంటది అనేది ఈయన చెప్తున్నారు ఇప్పటి నుంచే.
అది. హ్మ్. అవును. హ్మ్. Very good.
So ఇలాంటి మనిషి ఉంటేనే మనకు కొన్నాళ్ళు హ్యాపీగా ఉండగలం అని నాకైతే అనిపిస్తుంది.
అవును. అని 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 అనిపించడానికి మీరు కష్టపడటానికి సిద్ధంగా ఉన్నారు.
మిగతా వాళ్ళకి కూడా అనిపించాలని మాక్సిమం మేము ట్రై చేస్తాం. తప్పకుండా
ఈరోజు మీరు పని చేయటానికి అంటే మీకు తోచిన విధంగా రోజుకు ఒక గంటో, ఒక అరగంటో ప పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన గురించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు మీలాంటి మహిళలు.
తప్పకుండా అండి, ఉన్నామండి.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మీ మీలాంటి మహిళలు ఉంటే రేపు వాళ్ళకి రక్షణగా పవన్ కళ్యాణ్ గారు ఉంటారమ్మ. కవచ రక్షణ కవచంలాగా ఉంటారు. ఈ రోజున సమాజంలో మహిళలు బయటికి తిరగాలి అంటే చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి, ఇలాంటి నాయకుడు వస్తే నిజంగా మహిళలకు అండదండ ఉంటదన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అమ్మా. మీలాంటి వాళ్ళందరి గురించి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయన ఒక్కళ్ళ గురించి, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ గురించి రాలేదు. ఆయన కుల మతాలకు అతీతంగా వచ్చారు.
అవును,
మనం మనం అవన్నీ మీరు అన్నీ అర్థం చేసుకున్నారు కాబట్టి హ్మ్.
అర్థం చేసుకున్నామండి, చాలా వరకు అర్థం చేసుకున్నాం.
అది.
ఆయన ఇంత అంటే చాలండి, దాంట్లో బోల్డ్ అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్. Very good.
అన్నీ మేము అర్థం చేసుకున్నాం కాబట్టే చాలా మంది నాయకులు అంటే అసలు వాళ్ళు ఉండే స్టేజ్లు వాళ్ళ యాక్టింగ్లు వేరేగా ఉంటాయి.
అది. అది. అవును. అవును.
కానీ ఇతను యాక్టింగ్ కాదండి బాబు, నటించట్లేదు, అసలు జీవిస్తున్నాడు అతను.
ఆ! అవును. అదే. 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 అదే.
మేము ఇలా వెళ్తే ఎవరమ్మా ఇలా రండి రండి అని పిలిచి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు ఈయన.
ఆ! పిలిచి అదే.
వాళ్ళు మన దగ్గర రావాలి, పర్మిషన్స్ అవేం ఆయన అడగట్లేదు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాడు అంతే.
అది.
మన బాధ తెలుసుకుంటున్నాడు. సో మన బాధను అతను చెప్పుకొని హైకోర్టు వరకు వెళ్ళి పోరాడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం కనీసం ఒక మెట్టు దిగి ఆయన కోసం అడగలేమా అండి?
తెలుసుకున్నా. అదే. అదే. అది. అది.
సో నేనైతే చేస్తాను,
చేస్తారు. ఓకే. మీలాంటి మీలాంటి మహిళలు అండదండలు ఆయనకు ఉన్నంత కాలం ఆయన మనకు మన గురించి ఆయన పనిచేస్తాడని.
ఉంటుందండి.
నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్న జనరేషన్‌లో మనలాంటి వాళ్ళందరం కూడా పుట్టడం అదొక నిజంగా ఒక అదృష్టం.
అదృష్టం అది. నిజంగా భగవంతుడికి గ్రేట్ చెప్పాలండి.
అదృష్టంలా ఫీల్ అవుతున్నాం.
ఆయన కూడా ఇన్ని రోజుల వరకు ఎతికి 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 జల్లించి జల్లించి తను ఏరినట్టున్నారు అసలు నిజంగా.
అదే. అదే.
అది మా అదృష్టం. గాడ్కి కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్పి ఆ గాడ్కి కూడా ప్రేయర్ చేస్తాం తప్పకుండా సార్ రావాలని చెప్పి.
ఆ! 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 త ఆ! ఇలా ఇలాగ ఇలానే ఇలాగే మీలాంటి నిజంగా మీలాంటి యువత, ఆహ్, పెద్ద మహిళలు గూడా నేను చాలామందిని కలిసానండి.
అది
వాళ్ళు గూడా ఏమన్నారంటే, ఆయన రావాలి, మేము భగవంతుడికి పు మేము రోజు పూజ చేస్తున్నాం నాన్న. ఆయన వస్తే బావుంటది. అందరూ బావుంటారు. మేము చనిపోయినా సరే తర్వాత మీ తరాలు మీ పిల్లలు బావుంటారని చెప్పి ఆయన రావాలని కోరుకున్నారు. చాలామంది తల్లులు వేడుకున్నారమ్మ నిజంగా. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత బాధపడకపోతే, ఇంత శోధన చేయకపోతే, ఇంత పని చేయకపోతే ఆయన రావటం చాలా కష్టం. ఈ దుర్మార్గ రాజకీయ రాజకీయాల్లో ఆయన్ని రానివ్వకుండా అడ్డుపడతా ఉంటారు. అలాంటి అడ్డుపడే రాజకీయాలను తరిమి కొట్టాలంటే మీలాంటి మహిళా శక్తి బయటకు వస్తే ఆయన డెఫినిట్‌గా మనకు వస్తారు, గెలుస్తారమ్మా. అది. మీ
వస్తారండి ఆయన. ఎందుకంటే ఆయన ఏంటంటే ప్యూర్ మాట. ప్యూర్ మనసుతో ఆయన బయటకు వస్తున్నారు కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉంటాడు.
ప్యూర్ హార్ట్. అది. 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 అది.
లేట్ అయినా కూడా ఆడే గెలుస్తాడు.
కొంచెం కష్టపడినా అది.
లేట్ అయినా కూడా కంపల్సరీ భగవంతుడు గెలిపించాలి అనుకుంటే మాత్రం నిమిషం అండి.
అది. అది. అది.
ఇలా అలా తోసేస్తాడు అనమాట. చెత్త చెదారం తోసేసి మనం టమాటి పళ్ళు ఏరేరు ఎంచుతాం చూడండి, చెత్త అంతా ఒక పక్క, మంచి అంతా ఒక పక్క మనం కొనుక్కుంటాం.
అంతే అలా చెత్త చె హ్మ్. ఓకే. ఆ! అవును. అవును.
అలాగా భగవంతుడు ఈ పవన్ కళ్యాణ్ గారిని కొనుక్కున్నారనమాట.
అది అంతే.
సో ఇతను ఇతనిలో మంచి ఉందనే కదా భగవంతుడు నేను తోసారు కదా.
ఆ! తోసారు. అవును.
మరి ఇతను గెలకపోతే ఇంకెవరండి గెలుస్తారు చెప్పండి.
అవును. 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 ఈ ఈ కుళ్ళు ఈ కుళ్ళు పట్టిన రాజకీయ వ్యవస్థనే ప్రక్షాళన చేయటానికి
ఆ పక్కకు తోసేయడమే ఇంకా. అదంతా టమాటీలు ఉల్లిపాయలు తొక్కలు అంటారు అనమాట.
అది.
వాళ్ళకి వచ్చే రోజు వస్తుంది, అప్పుడు పక్కకు తోసేస్తాం.
అది.
అది కం ఇతను రావాలా, వాళ్ళు పక్కకి వెళ్ళాలా.
అదే.
భగవంతుడికి కూడా కావాల్సింది ఇదే.
మీ ఇప్పుడు అదేనండి. ఇప్పుడు మీరు మీకు అంటే మీరు ఏం చేస్తున్నారు మీరిప్పుడు? ఆహ్, బిజినెస్ బ్యూటీ పార్లర్ మీరు ఓన్ మీ మీ స్వయం శక్తితో మీ కాళ్ళ మీద మీరు చాలా కష్టపడి బతుకుతున్నారు గానీ, ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సహాయ సహకారాలున్నాయా ఇంతవరకు మీరు?
అవునండి. ఇంతవరకు అంటే ఏం లేవండి అసలు. అంటే నేను చెప్పకూడదు, నిజం చెప్పాలి ఏంటంటే ట్రై చేశాను, సంవత్సరాలు అయిపోయాయండి.
హ్మ్. హ్మ్.
సంవత్సరాలు అయిపోయి అసలు అనుకో చంద్రబాబు ఎక్కడ కనిపిస్తే అక్కడ నాకైతే అడగాలని ఉంది చాలా వరకు.
<chuckles> ఓకేనమ్మా.
ఎందుకంటే కొన్ని చాలా మిస్టేక్స్ ఉన్నాయి, ఆయన వరకు వెళ్ళట్లేదండి.
ఆ!
ఇవి నాయకుల్లో వాళ్ళు వీధుల్లో కూడా నేను చూస్తున్నాను, నాకేంటో కొంచెం ఉద్రేకం ఎక్కువ, ఏదైనా అడిగి అలా చెయ్యాలా అని అనిపిస్తుంటది నాకు.
ఆ! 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 పర్వాలేదమ్మా. ఆహ్, మీలా మీలాంటి మహిళలు ఉండాలి. హ్మ్.
మా మామయ్య అంటారు, అమ్మా నువ్వు జనసేన పార్టీ కదా, నువ్వు ఇప్పుడు వాళ్ళు అడిగేవనుకో బాధ ఎందుకు వచ్చింది, వద్దులే వద్దులే, ఎలాగ మీ పవన్ కళ్యాణ్ గారు వస్తారు కదా అప్పుడు
మనం మనం ప్రశ్నించే మనం ప్రశ్నించే హక్కు మనకుందని తెలియపరిచిన మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారమ్మా అది.
అది.
మనం అది.
అవును, అంతే నాకు అలా అనిపిస్తుంది అడిగేయాలని. సో అలాంటివి చాలా వరకు ఉన్నాయి. సో అవంతా కూడా ఈయన వస్తే మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి, క్లియర్ అయిపోతాయి.
హ్మ్.
మా అలాంటి వాళ్ళకి ఇంకా ఇబ్బంది ఉండదు,
హ్మ్. మీ మధ్య ఇలాంటి మధ్య తరగతి ప్రజలకి అందరికీ బా మంచి జరుగుద్దంటారు.
అవుతుంది మ్యాక్సిమం అయిపోతుంది.
హ్మ్. మ్యా మాక్సిమం అంటే మనకి, మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనం రెంటల్ వ్యవస్థ ఒకటుంది. అది బాగోలేదు సిస్టమ్‌లో. తర్వాత ఈ ఎడ్యుకేషను, తర్వాత ఈ హెల్త్, హెల్త్, ఎడ్యుకేషను ఈ ఈ ఆ సిస్టమ్‌లో సరిగ్గా అసలు బాగోలేదు.
అవునవును.
అవి మీకు ఫెసిలిటీస్ మీకు అందు
ఈయన ఒక స్పీచ్ లో విన్నానండి, సార్ అన్నారు ఎడ్యుకేషన్ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ని ఆయన చెప్తున్నారు.
అది. క్వాలిటీ.
అది హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ప్రతి ఇంట్లో కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే పేద గొప్ప అని ఉండదండి తేడా.
జరి
ఆయన వస్తే తప్పకుండా అది చేస్తారండి.
క్వాలిటీ. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటున్నారాయన.
క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నారు అంటే ఏంటి, ప్రతి దాంట్లో కూడా ఆయన మంచి లెక్చరర్స్ కూడా పెడదాము.
క్వాలిటీ ఎడ్యుకేషన్.
ఫీజుల విషయంలో నాకు తెలిసి ఉండకపోవచ్చు ఆయన సిద్ధాంతాలను బట్టి.
అది. ఫీజులు ఫ్రీ అమ్మా. ఆయన అన్నారు మీరు ఆ!
ఫ్రీ అంటున్నారు.
మీరు కొన్ని అంటే కొన్ని మిస్ అయ్యి ఉంటారు.
అవును,
ఆయన విద్య, వైద్యం అన్నది ఫ్రీగా ఉండాలి.
ఫ్రీ అంటున్నారు. అవును, నేను స్పీచ్ లో విన్నాను.
అది కొని తెచ్చుకునేది కాదు. ఒక ఒక వైద్యం లేక చనిపోకూడదు ఒక మనిషి అన్నది ఆయన సిద్ధాంతం.
ముఖ్యమైనది అదేనండి, మనిషికి కావాల్సింది చదువు, బ్రతకడానికి ఆరోగ్యం కరెక్ట్ గా ఉండాలి.
అది. అది.
మనకి అత్యవసరమైన చికిత్సకు మనకు ఉపయోగకరంగా ఫ్రీగా అవడం అనేది చాలా గ్రేట్ అది. ఎందుకంటే ఆ డబ్బులు అందరి దగ్గర ఉండకపోవచ్చు.
అది. అది.
అది ఆలోచించారు అంటే అతను దేవుడి తర్వాత దేవుళ్ళంటోడేనండి బాబు.
నిజం నిజమేనమ్మా.
అది నిజంగా గ్రేట్ అసలు.
ఆయన ఆయన కొన్ని దుష్ట శక్తులు ఆయన రానివ్వకుండా అడ్డుపడుతున్నాయి. చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి గానీ, మనలాంటోళ్ళే నడి రోడ్డు మీదకొచ్చి మనం ఆయన గురించి సపోర్ట్‌గా నిలబడి, ఆయన్ని గెలిపించుకొని తీరితే, రేపు మన పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బావుంటది. అది మాత్రం వంద శాతం మీకు అష్యూరెన్స్.
ప్రతి విజయానికి అడ్డు తప్పకుండా ఉంటదండి సార్.
ఆ! ఆ! అవును. అవును. అవును.
ప్రతి విజయానికి అడ్డు తప్పకుండా ఉంటది. ఆయన ఆయనకి ఆ స్టార్ ఉంది.
ఆ!
సో ఎంత వచ్చినా కూడా తప్పుకొని వెళ్తాడు.
ఉంది. ఆ!
ఆయన మనం ముందుకు తోస్తాం అంతే.
ఆ! అంతే.
ఆయన ఆగిపోవడానికి వీలు లేదు.
అంతే. అంతే. అంతే.
ఆ ఎంతమంది ఆపినా కూడా ఆగేది కాదు అక్కడ. నిప్పు లాంటిది, దగ్గరికి వస్తే కారిపోతాం అంతే.
నాకు నాకు అదేనమ్మా నాకు ఆ! నాకు నేను చాలా మందిని ఇలా కలుస్తా ఉన్నప్పుడు వాళ్ళలో తెలియకుండా చాలామంది జన సైనికులున్నారు ఇన్నర్‌గా బయటికి రావట్లా. ఇప్పుడు మీలో పెద్ద జన సైనికురాలుందిప్పుడు. పెద్ద జన సైనికులు, చిన్న జన సైనికురాలు కాదు. మీరు పోరాటం చేయగల శక్తి ఉంది. మీలో అంత వాక్చాతుర్యం ఉంది. ఇలాంటి జన సైనికులు బయటికి రావాలి ఇంకా. ఇంకా రావాలి. ఆయన బలం ఏంటో చూపించాలి ప్రజలకి. ఒక మహిళలు మహిళ అది.
ఒకటండి, ఈ యొక్క ఏంటంటే చెప్పే ప్రతి వా మాట కూడా, మనం అనే మాట ప్రతిదీ కూడా ఎవరో చెప్తే వచ్చేది కాదు. ఇది ఇది మనసుకి మనకి అనిపించాలి.
అది అది యెస్. యెస్. అంతే.
ఒక మనిషి మీద మన అభిమానం, భగవంతుడి మీద మనకి ఎంతో భక్తి ఉండబట్టే కదా ఉపవాసాలు చేస్తాం, పూజలు చేస్తాము, రేపు ఇది రేపు అది అనుకుంటాం.
భక్తుంది. అవును. అవును.
ఎందుకు?
అవును.
ఆయన మీద నమ్మకం, భక్తి అలాంటిది.
అవును.
సో అది ఇంకొక చెప్తేనే మనం చెయ్యం.
అవునండి. అది.
అలాగే ఇతను ఇతను ఇతని విషయం కూడానా, పవన్ కళ్యాణ్ గారి కోసం ఏంటంటే నేర్చుకోనో రాసుకోనో చెప్పక్కర్లేదు.
ఆ! చెప్పక యెస్. Very good.
ఎందుకంటే ఆయన అన్న రెండు మాటలకే మనకు మనసుకి
అవును.
హృదయం చలించిపోతది.
హ్మ్.
చెల్లించింది అంటే అది ఆటోమేటిక్ గా పొర్లేస్తాయి ఇంక అంతే.
అదే. అదే.
అనక అమ్మ ఇలా చెప్పు, అమ్మ అలా చెప్పు అని దొంగ తిరుగుడుగా కొంతమంది నాయకులు రాసుకొని వచ్చి చెప్తారు.
అవసరం లేదు.
అది.
అలా
స్పాంటేనియస్‌గా వచ్చేస్తది
అది.
కాదండి బాబు, మేము ప్యూర్ హార్ట్ తో చెప్తున్నాం.
అది. అది గుండెల్లో ఆ! గుండెల్లోంచి. ఆ!
అది గుండెల నుంచి వచ్చిన మాటలు ఇవన్నీ.
మీలాంటి మీలాంటోళ్ళు ఉండాలండి. మీలాంటోళ్ళు ఈ మీలాంటోళ్ళు ఈ భ్రష్టు పట్టిన ఈ రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయటానికి మీలాంటి మహిళలు ఉండాలి కంపల్సరీగా.
అది తప్పకుండా ఉంటామండి.
మీలాంటి మహిళల్ని ఒక్కళ్ళు ఎక్కడున్నా సరే బయటికి తీసుకు రావాలన్న ఆలోచన విధానంతోనే మేము ప్రయాణిస్తాం నిజంగా. ఈ
ఆయన అన్నట్టు ఢిల్లీ ఇక్కడ అరిస్తే ఢిల్లీ కోర్టు వినపడాలి అన్నట్టు అరుస్తామండి, అరుస్తాం తప్పకుండా.
ఇనపడదు. అరుస్తారు మీరు అది. అది. అది అరుస్తారు.
సార్ మేము ఉన్నాం మీకు, మీరేమి కలత చెందకండి.
హ్మ్. అది. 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 వెరీ గుడ్ అండి. Very good.
అది.
Very good. Very good. అది. మీరు కూడా ఈ రోజు నుంచి కాదు, మీరు ఆల్రెడీ మీ ఇన్నర్‌గా ఎప్పటినుంచో జనసైనిక పనిచేస్తున్నారన్నది తేటతెల్లమైంది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే జన సైనికులారా.